నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి పోస్టాఫీస్ సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ అంతోటి నాగేశ్వరరావు మాట్లాడుతూ,
లా అండ్ ఆర్డర్ పరిరక్షించే అధికారి మీద ఇంత కుల వివక్షతోటి మరి పోలీస్ డిపార్ట్మెంట్లో మరి న్యాయాన్ని రక్షించవాలి, ఎవరైతే బాధితులతో బాధితులకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ వ్యవస్థలో ఇంత దుర్మార్గమైన పరిస్థితులు ఉంటాయని మనం ఇప్పుడు శ్రీనివాసం చనిపోవటం వల్ల మనకు తెలిసింది. కాబట్టి అతని మరణ వాంగ్మూలం తీసుకొని సిఐ జితేందర్ రెడ్డి గారిని, దానికి సంబంధించిన నలుగురు కానిస్టేబుల్ని ఇమ్మీడియట్గా వాళ్ళని డిస్మిస్ చేయాలి. వాళ్ళ మీద యాక్ట్ మర్డర్ కేసు యాక్ట్ పెట్టాలి, క్రిమినల్ కేసు కూడా బుక్ చేయాలి వాళ్ళ మీద. అట్లాగే వాళ్ళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ భార్యకి వాళ్ళ కుటుంబానికి మొత్తం టోటల్గా ఇప్పుడు చండ్రగొండలో ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్ చనిపోయిండో వాళ్ళ భార్యకి గ్రూప్ గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చిండ్రు. ఆ గ్రూప్ టూ ఉద్యోగం కూడా ఇవ్వాలి. ఒక బాధిత కుటుంబాలకి ఐదు కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. వాళ్ళు బతుకున్నంత వరకు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు రక్షించ రక్షించిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉందని మేము తెలియజేస్తున్నాము. ఇక మీద ఎవరికైనా అన్యాయం జరిగితే దానికి ముందు వర్షంలో ఇక ఐక్య వేదిక ఉన్నాం. ఇక్కడ ఈ ఐక్య వేదిక ప్రకారం మేము మీ అందరికీ హామీ ఇస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం. మీరు మనసులో పెట్టుకోవాకండి. మీకు ఏమైనా బాధలు వస్తే ఆ ఫిర్యాదు మాకు దళిత సంఘాలు తెలియజేయండి. మేము వాళ్ళని బజారు లాగి వాళ్ళ బట్టలు పరిస్థితి కూడా కొడతామని మీ సమా సమూహంగా తెలియజేస్తున్నాం. ఈ ఈ ఈ జాతీయ కమిషన్ ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ కూడా సుమోటుగా స్వీకరించాలని మేము త్వరలో మేము జాతీయ కమిషన్ కలిసి వడ్డేపల్లి రామచంద్ర గారు కూడా మేము విన్నవిస్తాము. వారిని ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయాలి ఈ సర్వీస్ నుంచి సిఐ జితేందర్ రెడ్డిని అని తెలియజేస్తూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.